అందరికీ నమస్తే అండి. రాజకీయాలంటే పార్టీల మార్పులు సర్వసాధారణం, దాన్ని ఎవరు కూడా తప్పు పట్టాల్సిన పని లేదు. ఏ పార్టీలోనూ ఎవరు కూడా శాశ్వతంగా ఉండరు. నాయకులు ఎవరు కూడా శాశ్వత మిత్రులు కాదు, శాశ్వత శత్రువులు కాదు. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే జనసేన పార్టీని వైసీపీ ఒక రకమైన ట్రాప్ చేసింది. జనసేన పార్టీలోకి వైసీపీ తరపున కొంతమంది నాయకుల్ని పంపించి జనసేన పార్టీని దెబ్బతీయాలనేది వైసీపీ ఐప్యాక్ వ్యూహం అని వైసీపీలోనే ఒక చర్చ జరుగుతుంది. ఇది వినడానికి కొంచెం ఇబ్బందికరంగా, కొంచెం గమ్మత్తుగా, ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ వైసీపీ రాజకీయ విధానాలు దగ్గరగా గమనిస్తే, ఐప్యాక్ పొలిటికల్ స్ట్రాటజీలు, వ్యూహాలు మనం దగ్గరగా గమనిస్తే నిజమేనేమో అనిపిస్తుంది. ఒక రెండు ఉదాహరణలు. వల్లభనేని బాలశౌరి గారు, మచిలీపట్నం ఎంపీ, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్ ఫ్యామిలీ మెంబర్ టైపు. నాకు తెలిసి వైసీపీ తరపున గెలిచిన ఎంపీలందరిలో జగన్మోహన్ రెడ్డి గారితో అత్యంత చనువుగా వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ వెళ్ళేది మిథున్ రెడ్డి గారు, ఆ తర్వాత బాలశౌరి గారే. అంత చనువు ఉంది. మిథున్ రెడ్డి గారు వెళ్తారు, ఆ తర్వాత బాలశౌరి గారే. అటువంటి వల్లభనేని బాలశౌరి గారు వైసీపీని కాదని జనసేన పార్టీలోకి చేరడానికి రెడీ అవుతున్నారు. అటువంటి వల్లభనేని బాలశౌరి గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ నిరాకరించారు. సో ఆయన దానిని నిరసిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ జనసేన పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఫైనాన్షియల్గా బిగ్, మంచి పార్టీ, అలాగే సొంత సామాజిక వర్గ బలం ఆ ప్రాంతంలో ఎక్కువగానే ఉంది, ఆయన కాపు సామాజిక వర్గం, పైగా ఒక పొలిటికల్ ఇమేజ్, పొలిటికల్ బ్రాండ్ బాగానే ఉంది. సో ఆయన వైసీపీకి వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తారని ఎవరు ఊహించలే. సో ఆయన వైసీపీ నుంచి బయటకు రావడమే ఒక ప్లాన్ ఏమో, వైసీపీకే సాధ్యమైన ఒక వ్యూహా వ్యూహాత్మకంగా వ్యూహరచన ద్వారా ఒక ట్రాప్ చేయడానికి, జనసేనను ట్రాప్ చేయడానికి ఈ విధంగా వ్యూహం వేసి పంపించారేమో అనే ఒక టాక్ వైసీపీ వాళ్ళే చెప్పుకుంటున్నారు, మేమే పంపించాం మేమే పంపించామని. పోనీ ఆయన అంటే ఓకే సరే నమ్మేద్దాం. మరి ముద్రగడ పద్మనాభం గారు, ఆయన కూడా జనసేన పార్టీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఆయనతో జనసేన ప్లస్ టీడీపీ పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు వెళ్ళి చర్చ జరుపుతున్నారు. ఆయన అడిగిన సీట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు, ఆయనకు లేదా వాళ్ళ కుమారుడికి. యాక్చువల్లీ ముద్రగడ పద్మనాభం గారు కూడా వైసీపీకే ఫేవర్ ఎంతో కొంత, జగన్మోహన్ రెడ్డి గారికే వ్యక్తిగతంగా సన్నిహితులు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసమే, అంటే ప్రతిపక్ష పార్టీ కోసమే అప్పటి అధికార పార్టీని ఇబ్బంది పెడుతూ కాపు ఉద్యమం చేస్తూ ముద్రగడ గారు బాగా డిఫెన్స్లోకి నెట్టేశారు టీడీపీ ప్రభుత్వాన్ని.
సో ఆయన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమం చేయలే, ఆపేశారు. సో ఆయన కూడా ఎంతో కొంత వైసీపీకి ఫేవర్ అనే టాక్ జనంలో ఉంది. వల్లభనేని బాలశౌరి గారు, ముద్రగడ గారు ఇద్దరూ కూడా కాపు సామాజిక వర్గమే. ఇద్దరూ కూడా ఇప్పుడు జనసేన పార్టీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్న వాళ్ళే. ఇద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీని పెంచి పోషించి బాగా మోసిన వాళ్ళే. ఒకళ్ళ పార్టీ లోపల ఉన్నారు, ఒకళ్ళ పార్టీ బయట ఉన్నారు, కానీ ఇద్దరి ఐడియాలజీ ఒకేలా ఉండొచ్చు. సో ఇప్పుడు వీళ్ళిద్దరినీ కావాలనే పంపిస్తున్నారేమో, జనసేన పార్టీ స్ట్రక్చర్ని దెబ్బతీసి జనసేన పార్టీ టీడీపీ పొత్తులో ఓట్లు చీలిక లేకుండా ఓట్లు చీలిక వచ్చేలా చేసి టీడీపీని ఇబ్బంది పెట్టడానికి జనసేన పార్టీని వాడుకొని ఈ విధంగా కావాలని పంపించారనే టాక్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరికీ కూడా ఎంపీ సీట్లు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ముద్రగడ గారికేమో కాకినాడ ఎంపీ సీటు ఆయనకి లేదా వాళ్ళ కుమారుడికంట జనసేన పార్టీ తరఫున. బాలశౌరి గారికేమో మచిలీపట్నం నుంచి జనసేన ఎంపీ సీట్ అంట. పొత్తుల్లో భాగంగా ఈ రెండు ప్లస్ ఇంకోటి కూడా ఉందలే, మూడు కలిపి జనసేనకి ఇవ్వాలని టాక్ అంట. సో జనసేన పార్టీకి ఇవ్వడం తప్పు కాదు, కానీ కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళు, ఎన్నికలకు రెండు మూడు నెలల ముందే పార్టీలోకి వచ్చిన వాళ్ళని నమ్మి పార్టీ టికెట్ ఇవ్వడం దెబ్బతినడమా కాదా? సో అది ఎంత మేరకు నమ్మొచ్చు అనేది పార్టీ పెద్దలు చూసుకోవాలి. అంటే నేను పూర్తిగా అనుమానించాలని చెప్పట్లా, అలాగని పూర్తిగా వాళ్ళు నీతి నిజాయితీగా పూర్తి స్వేచ్ఛగా వచ్చారు, వైసీపీని ద్వేషించే వచ్చారని కూడా నేను అన్నాను. వాళ్ళు వైసీపీని ద్వేషించి రావాలా, వైసీపీ వాళ్ళు టికెట్లు ఇవ్వలేదు కాబట్టి ఆ క్షణికావేశంలో వచ్చారు. ఆ పార్టీని ద్వేషించి ఆ పార్టీ విధానాలు నచ్చక వస్తే అప్పుడు వాళ్ళని అనుమానించాల్సిన పని లేదు, వాళ్ళకి పార్టీలో కీరోలు ఇవ్వచ్చు. కానీ వాళ్ళు ఆ పార్టీని ద్వేషించి రాలా, ఆ పార్టీ తరపున టికెట్ ఆశించారు, టికెట్ ఇవ్వనన్నారు కాబట్టే పార్టీ మారారు. సో ఇక్కడ జనసేన పార్టీ పట్ల డెడికేషన్ కానీ ఎమోషన్ కానీ ఎక్కడ కనిపిస్తుంది? వైసీపీ పట్ల ద్వేషం ఎక్కడ కనిపిస్తుంది? కేవలం అలక, క్షణికావేశమే కనిపిస్తుంది. సో ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా వీళ్ళని కావాలని ఉద్దేశపూర్వకంగా పంపించి జనసేన పార్టీని దెబ్బతీయడానికి ఏమైనా ప్లాన్ వేశారేమో అనిపిస్తోంది. కాబట్టి కాస్త అలర్ట్గా ఉంటే మంచిది. Thank you.